హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం అయితే మన అందరి మీద ఉండాలనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నా శారీ గురించి అయితే చెప్తామనుకుంటున్నాను. శారీ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ. నుమాయిష్ ఎగ్జిబిషన్లో మొన్న నుమాయిష్లో తీసుకున్నాను అనమాట. ఇది దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ పడింది. దీని ఫస్ట్ వచ్చి బ్లౌజ్ గురించి చెప్తాను. బ్లౌజ్ వచ్చేసి చిన్నగా బూటీస్ ఇచ్చారు. మనకి శారీలో ఏ కలర్ అయితే ఉందో డిజైన్ ఆ కలర్తో బూటీస్ ఇచ్చారనమాట. కింద వచ్చేసి ఈ పింక్ కలర్తో పైపింగ్ అయితే ఇచ్చిందనమాట. నెక్కు వచ్చేసి నేను సెల్ఫ్ కలర్తోనే వేసుకున్నాను. అండ్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టుకొని ఇలా డోరీ అయితే పెట్టుకున్నాను అనమాట. శారీకి వచ్చేసి సెల్ఫ్లోనే ఇలా ఇచ్చారు. అండ్ దీనికి ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఏంటంటే పళ్ళు చాలా బాగుంటుంది. ఇలా ప్యాచ్ వర్క్ మధ్యలో వర్క్ అయితే ఇస్తారనమాట. బాగా పెద్దగా ఇస్తారు, 1 మీటర్ అయితే ఇస్తారు. సో ఫుల్ శారీ ఇప్పుడు చూపిస్తాను.
Hi friends, this is Sridevi. Welcome to my daily vlogs. ఈరోజు వచ్చేసి సండే, మహాశివరాత్రి. సో మార్నింగ్ వచ్చేసి ఇంకా నేను ఇక్కడ ముగ్గుతో అయితే స్టార్ట్ చేశాను. నాకైతే పెద్దగా ఎక్కువ పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, ఏవో చిన్న చిన్నవి రోజు రెగ్యులర్గా వేసుకునే ముగ్గులు అయితే వచ్చు. పెద్దవి కూడా వచ్చు కానీ ప్రాక్టీస్ అంటే ఒకసారి వేయాలన్నమాట. ఎప్పుడో అనుకుంటాను, కాకపోతే ఇంకా ఏదో ఒక పని మీద పడి వాటి సంగతి మర్చిపోతున్నా. కొన్ని మంచి మంచి మెలికల ముగ్గులు అలాంటివి అయితే వేసి నేర్చుకోవాలి. మనం ఒకసారి ఏంటంటే అవి బుక్లో ప్రాక్టీస్ చేస్తే అప్పుడే వస్తాయన్నమాట. ఎందుకంటే మామూలుగా ప్రతిరోజు టైం ఉండదు. 5 మినిట్స్లో టకటక వేసే ఒక 5 చుక్కలు, 4 చుక్కల ముగ్గులు అలాంటివి 7 చుక్కల ముగ్గులు టకటక వేసేసి రావడం బాగా అలవాటైపోయింది. ఇంక ఇప్పుడు కాస్త టైం దొరుకుతుంది అనమాట, కొంచెం వేయాలి. అండ్ ఇంకా అది సాన్పి అని అంటారు కదా, సో ఊర్లలో అయితే పేడతో కల్లాపు జల్లుతారు. మనకు సిటీలో కూడా అలాంటి అట్మాస్ఫియర్ కావాలి అనుకుంటే ఒకటి కలర్ దొరుకుతుంది, ఎల్లో కలరు. అది కొంచెం మనము బకెట్లో వాటర్ వేసి కలిపేసేసుకుంటే ఎగ్జాక్ట్గా సాన్పి చల్లినట్టు ఉంటుంది. మా పక్కన వాళ్ళు వేస్తారనమాట. నేను కూడా తీసుకున్నాను, కాకపోతే ఇంకా ట్రై చేయలేదన్నమాట. సో ట్రై చేయాలి, మంచిగా అనిపిస్తుంది నాకు వాళ్ళ వాకిలి చూస్తే. మంచి పండగలు వచ్చినాయి అంటే మంచి మంచి ముగ్గులు కూడా వేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా అదే అనుకున్నాను, ఇంకా ఇప్పటి నుంచి కొద్దిగా ట్రై చేయాలి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు పిల్లలు కాస్త పెద్దగా అయిపోయారు, కాలేజీలు అంతా అనిపించట్లేదు కదా. సో ట్రై చేద్దామనేసి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఈరోజు కడప కడిగేసేసి ముగ్గు, గుమ్మ ముంగట ముగ్గు, తులసి కోట దగ్గర కూడా ముగ్గు వేశాను. మామూలుగా అయితే రోజు పాలరాతిది పీట ఉంటుంది అనమాట, అది పెట్టి దాని మీద వేసేసుకుంటాను. సో నా పని అంతా కంప్లీట్ అయిపోయి నేను ఫ్రెష్ అప్ అయిపోయి కూడా వచ్చేసాను. అన్ని పూజ సామాన్లు అన్నీ తోమేసేసుకొని ఫస్ట్ దేవుడికి కావాల్సినవి అన్నీ సమకూర్చుకున్నాను అనమాట. ఒక దగ్గర పెట్టేసేసుకున్నాను. ప్రతిసారి లేవడం కూర్చోవడము మర్చిపోతూ ఉంటాం కదా, ఆ క్రమంలో లేవడం కూర్చోవడం క్రమంలో మర్చిపోతూ ఉంటాం అనేసి నేను ఫస్ట్ ఏం చేస్తా అంటే అన్ని సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత దేవుడికి నైవేద్యాలు ఏమేమి పెడతామో అవన్నీ కూడా ఫస్ట్ చేసి రెడీ పెట్టుకున్న తర్వాత ఇంకా పూజ దగ్గరికి అయితే వస్తాను. పూజ అయితే చాలా సింపుల్గా చేసుకున్నాను. శివలింగం ఉంటుంది మా ఇంట్లో, చిన్నది వెండిది. మామూలుగా ఇంతకు ముందుకు రెగ్యులర్గా దేవుడి రూమ్లోనే పెట్టేవాళ్ళము. సో ఈ మధ్య ఇంకా లోపల పెట్టుకున్నాను, విభూదిలో పెట్టి అల్మార్లో పెట్టుకుంటా అనమాట. సో అది వచ్చేసి ఇంకా శివరాత్రి రోజు తీసి ఇంకా ఇంట్లో వాళ్ళు అందరం కూడా అభిషేకం అయితే చేసేసుకుంటాము. ఈరోజు ముఖ్యంగా దేవుడికి పెట్టేటివి మా తెలంగాణలో అయితే మోరం గడ్డ, మిగతావన్నీ ఫ్రూట్స్, ఖర్జూర అయితే ఖచ్చితంగా పెడతాం అనమాట. అండ్ బెల్లము పానకం అంటారు, అది కూడా పెడతాము. సో ఇక నేను మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సో పూజ అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా ఈరోజు వచ్చేసి మేము సిద్ధులగుట్ట వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి శంషాబాద్ దగ్గర ఉంది. శంషాబాద్ దగ్గర ఉంటుందన్నమాట. చాలా ఏమంటారు మహిమాన్వితమైన టెంపుల్ అనేసి అని అంటారు. నేను కూడా వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ సారి.
ఈ టెంపుల్కి వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అక్కడ చాలా రష్ ఉంటారు, మనతోని అభిషేకం చేస్తారో లేదో అనేసి పిల్లలు అందరము ఇంట్లోనే చేసేసాము. మా హస్బెండ్ వచ్చేసి పొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే వెళ్ళేసి తను కూడా చేసుకున్నారనమాట. ఇంకా తులసి కోట దగ్గర కూడా చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఫాస్టింగ్ వదలాలి కదా, వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి ఇంకా వాటర్ మిలను అట్లాంటివన్నీ బాక్స్లో పెట్టేసుకున్నాము. మోరంగడ్డ కొన్ని వాటర్ అట్లాంటివి తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది టెంపుల్, చాలా పురాతనమైనట్టుంది. వెండికొండ సిద్ధేశ్వర స్వామి అనేసి ఉందన్నమాట. సో అదే అనుకున్నాము, ఇంకొకసారి ఎవరు జనాలు లేని టైంలో వచ్చి ఒకసారి అయితే మంచి చూడాలి టెంపుల్ అనేసి. చాలా అంటే చాలామంది జనాలు ఉన్నారు. చాలా పురాతనమైంది. హైదరాబాద్లో కనుక ఎవరైనా ఉంటే చూడండి, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందనమాట. టెంపుల్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా పురాతనము. అంటే ఇట్లా ఎక్కువ డెకరేషన్ అట్లాంటిది ఏది కూడా ఉండదన్నమాట. జస్ట్ కొండలు అంతా అవే ఉంటాయి. ఆ కొండల పైకి ఎక్కి చూస్తే మన హైదరాబాద్ మొత్తం కనిపిస్తుందంట. దాని విశిష్టత కూడా నెక్స్ట్ ఎప్పుడైనా చెప్తాను. చాలా బాగుంది. సో టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఫాస్టింగ్ వదిలేసాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఈరోజు వచ్చేసి ఇంకా నైవేద్యాలు చేసి పెట్టేసేసాను అనమాట. పూరి, హల్వా, మిర్చి అండ్ వంకాయ అయితే కంపల్సరీ చేస్తారు కదా, సప్పటి పప్పు. సో ఇదండి ఈరోజు వీడియో. Thank you.